రాజారెడ్డి సార్ గారికి, ఆర్ఆర్ స్కూల్ టీచర్లకి టీచర్లకి ఇక్కడ వచ్చిన విద్యార్థులందరూ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా, గణతంత్ర దినోత్సవం సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ జనవరి ఇరవై ఆరు అంటే పూర్తి క్యాలెండర్లో వచ్చే డేట్ కాదు ఇది. మన పెద్ద పెద్ద నాయకులు ఎంతో కష్టపడి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాజ్యాంగాన్ని రాశారు. అది భవిష్యత్తు కోసం. ఇంకా చిన్నపిల్లలు మీరు ఎదిగే వయసు ఉంది, ఆడుకునే వయసు, ఇంకా చెప్పాలి చాలా ఉంటుంది. మీ పరిజ్ఞానానికి అది కాదు, మీరు ఇంకా ఆడుకోవాలా, బాగుండాలా, భవిష్యత్తు ఇంకా ముందుకుంది. దేశ భవిష్యత్తు మీరే, దేశ పౌరులు మీరే, దేశాన్ని కాపాడే నాయకులు మీరే. మీ అందరూ ఆరోగ్యాలు ఉండాలని మీ టీచర్లకు మంచి చదువు చెప్తున్నారు కాబట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకొని మంచి మార్కులతో ఈ స్కూల్కి, ఈ ఊరికి, మా రాజేష్ సార్ గారికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.